అదేవిధంగా నేను ఇంకొకటి ఏంటంటే, వ్యాపారంలో ఎందుకు మాకు కష్టమైంది అంటే గవర్నమెంట్తో చేసేది వ్యాపారం. మేము గవర్నమెంట్తో వ్యాపారం చేసినప్పుడు ఎలా ఉంటుంది, ఒక రోడ్డు మంచిగా వేయాలనుకుంటే ఒక రేట్ కోట్ చేసుకుంటాం మనం. కోట్ చేసుకున్న తర్వాత మనం ఒక మంచి క్వాలిటీ వర్క్ ఇవ్వాలంటే మీకు వర్కౌట్ కాదు, దాదాపు ఎయిట్ టు నైన్ పర్సెంట్ ఇవ్వవలసి వస్తుంది. సో it's a challenge అనమాట అంత. సో అందుకోసమే మా శ్రీధర్ గారు, నేను అవుట్ ఆఫ్ థర్టీ త్రీ ఇయర్స్లో కూడా ఇంతకుముందు అన్నాడు కరప్షన్ అనేది, నేను చాలా వరకు అంటే గన్ కంతి ఒక ఇక్కడ పెట్టిన తప్ప మేము అప్పటిదాకా డబ్బులు ఇచ్చేవాళ్ళం కాదు. సో మేము ఆ కల్చర్ నుంచి వచ్చిన వాళ్ళం. అంటే విచ్చి అంటే ఇప్పుడు ఈరోజు మేము అంటే వారు చెప్పింది కరెక్ట్. అది నేను ఎంతవరకు పోరాడే వాళ్ళం అంటే ఈరోజు మీ ముందు ఒక కాంట్రాక్టర్గా నేను మీ అందరితో పాటు భాగస్వామ్యం పంచుకోవడానికి కూడా ఆ క్యారెక్టర్ మాకు అవసరం వచ్చింది. ఏ రోజైతే మేము రీఫండ్ను వ్యతిరేకించినామో, ఇన్కమ్ ట్యాక్స్లో కూడా అండి చాలా వరకు నిజాయితీగా రీఫండ్ చేసినా కూడా ఎంత ఘోరంగా అంటే చార్టెడ్ అకౌంట్స్ కూడా మిస్లీడ్ చేస్తారు. నేను డబ్బు ఇస్తాడో ఇయ్యడో అని చెప్పేసి రిటర్న్స్ చేసేటప్పుడే మిస్లీడ్ చేస్తారు. జరిగింది ఇలా ఒకప్పుడు. Is it true sir? Mislead చేసి మన మీద ఇన్కమ్ ట్యాక్స్ మళ్ళీ మనం కట్టించి బలవంతంగా వీడు ఎందుకు ఇయ్యడు అని చెప్పేసి కూడా బలవంతం చేసిన దినాలు ఉంటాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే బిజినెస్ అనేది it's a challenging job in India. ఎవరికైనా నేను చెప్ నేను అది ముందు నుంచి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు వన్ ఫార్టీ క్రోర్స్ పాపులేషన్ ఉన్న కంట్రీలో ఇరవై లక్షల మందే ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు. అదే ఫిఫ్టీ థర్టీ క్రోర్స్ పాపులేషన్ ఉన్న అమెరికాలో యాభై లక్షల మంది ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు. How the difference is this? ఇప్పుడే రమేష్ గారు అడిగారు నన్ను, ఎంతమంది ట్యాక్స్ కడతా ఉన్నారని. Eight percent people are paying tax, eight to ten percent దాని క్యాలిక్యులేషన్స్ కూడా ఉన్నాయి. అందులో indirect tax, direct tax. Sir ఇప్పుడు ఇంతకుముందు డైరెక్ట్ ట్యాక్స్ గురించి మాట్లాడాడు. డైరెక్ట్ ట్యాక్స్ ఎంతమంది పేమెంట్ చేస్తున్నారు? ఫిఫ్టీ టూ పర్సెంట్ రెవెన్యూ మనకు డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా వస్తుంది. డైరెక్ట్ ట్యాక్స్ అంటే income tax, is it sir? Indirect tax G S T, other goods నుంచి వచ్చే ట్యాక్స్. భారతదేశంలో ప్రతి ఒక్కరు జిఎస్టీ, ఏ వస్తువు కొన్నా జిఎస్టీ పేమెంట్ చేయవలసింది. కానీ that is indirect tax. అది ఫార్టీ ఎయిట్ పర్సెంటే మనది. ఇప్పుడు ఈరోజు మనకు నలభై ఎనిమిది శాతమే దేశానికి జిఎస్టీ ద్వారా వస్తుంది. కానీ డైరెక్ట్ ట్యాక్స్ అయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులే ఉండొచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లే ఉండొచ్చు, డాక్టర్సే ఉండొచ్చు, కార్పొరేషన్లో ఉండొచ్చు, తర్వాత మనలాంటి చిన్న చిన్న సంస్థలు మెయింటైన్ చేసుకొని ఇచ్చే వాళ్ళు ఉండొచ్చు. యాభై రెండు పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నారు దేశానికి. సో అటువంటి ట్యాక్స్ పేయర్స్కు ఎటువంటి గుర్తింపు లేదు ఈరోజు. అటువంటిది ఈరోజు మన శ్రీధరన్న ఎందుకు వచ్చిందో ఈ ఆలోచన, Indian great Indian tax payers honour అంటే నిజంగా నాకు ఎందుకు రావాలి, ఈ అనవసరంగా వచ్చి నేను ఏదో మాట్లాడి మీ అందరినీ ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నేను రావద్దు అనుకున్నాను. లేదన్నా నేను ట్యాక్స్ పేయర్స్ను నేను సన్మానిస్తున్నాను అంటున్నాడు. అంటే నాకు కూడా ఎందుకో మీ నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవాలని రావడం జరిగింది. సో ట్యాక్స్ ఈరోజు మనం కడుతున్న ట్యాక్సెస్తో మనం శ్రమించి మనకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ప్రోడక్ట్ ఏ వస్తువైనా పండించిన రైతు కానీ ఏ వస్తువైనా డైరెక్ట్ తినలేము, వడ్లను మనం తినలేము. ఏదైనా కూడా మనము ప్రాసెస్ చేసి అమ్ముకోవాల్సిందే, డైరెక్ట్గా ఏది తినే సందర్భం లేదు, వంట వండి పెట్టుకోవాల్సిందే. సో దాంట్లో మన బిజినెస్ పాత్ర ఎంతో ఉంది. కాకపోతే గత కొన్ని డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మన కొన్ని ప్రభు మన ప్రభుత్వాలు ఎందుకో బిజినెస్ బాగా ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు చాలామంది వ్యక్తులు మాట్లాడారు, ఇబ్బంది పడ్డాం. సో ఇప్పుడిప్పుడే అనుకో చెప్పకనే చెప్పాలి, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఒక మంచి ఆలోచనతో ఇప్పుడే చెప్పారు సారు, ట్యాక్స్ రీఫండ్స్ ఇట్లా వచ్చేస్తున్నాయి మనకు అకౌంట్లో. అప్పుడు డబ్బు డబ్బులు లంచం ఇవ్వాలి, లక్ష రూపాయలకు ఇంత పేమెంట్ చేస్తారు. సిఎస్ఏ అడిగేవాళ్ళు, సార్ ఎంత నీకు డబ్బు ఇస్తే ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పేసి. ఈరోజు ఈరోజు యంగ్ ఎంటర్ప్రైనర్స్, మేము నిజంగా చెప్పాలంటే బాధపడుతున్నాం, యంగ్ యంగ్ ఎంటర్ప్రైనర్స్కు చాలా అవకాశాలు వచ్చినాయి. డాక్టర్ సార్ ఇక చాలా అవకాశాలు వచ్చినాయి. అంటే ఎంత అవకాశాలు అంటే మీరు ఈరోజు రీఫండ్ సబ్మిట్ చేస్తే ఎంత విత్ ఇన్ ఫేస్లెస్ అసెస్మెంట్ ఎంత బాగా వచ్చినాయి అంటే ఫేస్లెస్ అసెస్మెంట్లో మనకు వస్తూ ఉంది. కాబట్టి యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఎంత ఎదగాలంటే, అంటే మేము ఎప్పుడు కూడా కాంట్రాక్టర్స్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో అదే చెప్పేది, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి అదే చెప్పేది, అయ్యా మీరు ఉద్యోగాలు చేయడం కాదు ఉద్యోగాలు ఇవ్వాలి. నూట నలభై కోట్ల మంది ప్రజలకు చాలామంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు ఈరోజు దేశం. సో ఈ దేశాన్ని వెళ్ళి సంపాదించుకొని వచ్చి మళ్ళీ ఎక్కడైనా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి గవర్నమెంట్ సహకారాలు, గవర్నమెంట్ సహకారాలు కూడా నాకు తెలిసి ఎక్కడ పెద్దగా పేరుకే కానీ ఎక్కడ మనకు ఒక ఇండస్ట్రీగా ఎక్కడో పోయి ఇక్కడ దూరం పోయి ఎక్కడో పోయి అక్కడ ఇన్వెస్ట్మెంట్ అడుగుతున్నారు. కానీ ఇక్కడ నిజంగా ప్రోత్సహిస్తే మట్టిలో మాణిక్యాలు ఉన్నారు మన దేశంలో. ఎక్కడికో ఏంటి ఎందుకు వెళ్తున్నారు అక్కడికి? దావోస్కి వెళ్ళారు, ఎకనామిక్ ఫోరంలో దావోస్కి వెళ్ళారు. అంతకంటే బ్రిలియంట్ పీపుల్ ఇక్కడ ఉన్నారు ఇండియాలో. ఎందుకంటే మన సీఈఓస్, మన ఐఐటి స్టూడెంట్స్, చదువుకున్న స్టూడెంట్స్ ఏమి అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక ఎందుకు మనకి ఇన్వెస్ట్మెంట్ ఇవ్వరు, మనం పోటీ పడతామని వాళ్ళతో. మళ్ళీ ఈస్ట్ ఇండియన్స్ గుర్తొస్తారు వాళ్ళకంతా. అంటే ఎవరో ఇక్కడ మనం పెడితే రేపు మీరు ఎదిగి ఇక్కడ ఎదిగి మీరు మళ్ళీ వాళ్ళ రాజకీయాలకు అడ్డొస్తారని ఆలో దురాలోచన వాళ్ళకు. ఒక దేశంలో మంచి ఆలోచన చేయాలని నాయకులు ఈరోజు మనల్ని ప్రోత్సహిస్తలేరు. వాస్తవానికి ఒక బిజినెస్ మ్యాన్ ప్రోత్సహించే ఒక లీడర్కి లేదండి ఇక్కడ దురదృష్టవశాత్తు. ఒక బిజినెస్ మ్యాన్కు నేను ఇప్పుడు ఇండియన్ ఇక్కడ నేను I'm staying is నేను రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను ఒక ప్రోడక్ట్ పెడుతున్నంటే ఎంకరేజ్ చేయడు, ఎందుకంటే పోటీ అవుతాడని ఆ ఆలోచన ఆయనకు లేదు. దావోస్ నుంచి పట్టుకొస్తాడు. మనకంటే ఏముందండి వాడు దావోస్లో చెప్పండి? ఇక్కడ వాళ్ళే అక్కడికి వెళ్తున్నారు. సో అన్ఫార్చునేట్ ఏంటంటే నేను ఒక ఫోరంలో కూడా సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. దయచేసి ఏంటంటే ఇక్కడ నేను I'm deviating subject దీంట్లోకి వెళ్తున్నాను. చాలామంది బిజినెస్ పీపుల్కి ఎంతో తెలివితేటలు ఉన్న వ్యక్తులు మనము సీఈఓస్కి బయటికి వెళ్తున్నారు. ఈరోజు ప్రపంచాన్ని ఏలే సీఈఓస్ అంతా మన వాళ్ళే. అన్ఫార్చునేట్గా మనకు సపోర్ట్ లేదు ఇక్కడ. సో ఒకటి ఏంటంటే ఇటువంటి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టడం వల్ల ఈరోజు ఒక ఒక మనకు సమావేశం మాట్లాడుకోనికి ఒక ఐక్యత గురించి వీరికి చేసిన రియల్గా నేను I appreciate Sridhar అన్న. నేను మీలో ఉన్న దేశభక్తిని ఈరోజు occasion of twenty sixth Republic January Republic Day నాడు ఒక మంచి ప్రోగ్రాం పెట్టి ఒక చైతన్యం చేయడానికి ఒక వ్యాపారవేత్తలను తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మీరు పెట్టిన దానికి రియల్గా I appreciate and I thank you everyone. And ఈ ఈ యొక్క జీబీఎన్ సంస్థ ఇంకా ఎంతో ఎత్తెదగాలని, ఎందుకంటే నేను శ్రీధరన్నలో గొప్ప విషయం చూశాను. ఆయనలో ఒక మోసం చేయాలని కానీ తర్వాత ఇతరుల్ని గుంజుకోవాలని ఆలోచన నేను చాలా దగ్గర నుంచి చూశాను. ఒక మంచి ఆలోచన గల వ్యక్తి, దేశాన్ని ధర్మబద్ధంగా ముందుకెళ్ళాలని చే- ఉన్న వ్య- ఆలోచన ఉన్న వ్యక్తిని మనం వారికి సపోర్ట్ చేసి ఇంత గుణం ఉన్న వ్యక్తిని నేను తక్కువ చూశాను. అందులో శ్రీధరన్నకు అవకాశం ఇద్దాము, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇటువంటి దేశంగా దేశవ్యాప్తంగా తిరిగి ఎంతోమంది బిజినెస్ మ్యాన్లను అందరినీ ఐక్యంగా చేసి ట్యాక్స్ పేయర్నంత యూనిటీ చేసినప్పుడు మా ట్యాక్స్ను నువ్వు ఎలా దొబ్బుకొని పోతావు అని ప్రశ్నించే హక్కు మనలో రావాలి.